ముస్లిం సోదర సోదరీమణులందరికీ రంజాన్ శుభాకాంక్షలు, ఈద్ ముబారక్. రంజాన్ మాసంలో ముప్పై రోజుల పాటు నిష్ఠతో, దీక్షతో ఉపవాసాలు చేసి, ఉపవాసాలు ముగించుకొని ఆ భగవంతుణ్ణి అందరూ కూడా ఒక మంచి ఆలోచనతో మొత్తం అందరికీ కూడా మంచి జరగాలనేటువంటి ఒక లక్ష్యంతో ఈ యొక్క ఉపవాసాలు చేసి ఈరోజు రంజాన్ పండుగ జరుపుకోవడం ఆనవాయితీ. ఈ పండుగ సందర్భంగా అందరూ కూడా అటు ముస్లిం సోదరులు, హిందూ సోదరులు అందరూ కూడా సంతోషంతో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా అల్లాని ప్రార్థించుకుంటూ ఈ రంజాన్ సందర్భంగా మరొకసారి ముస్లిం సోదరి సోదరీమణులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.